Run, run, go away, come again another day.
ఇది rainbow
Rainbow అనలేదు, రైన్ రైన్ అన్నారు. Hello hi friends, welcome back to my channel. ఇంతకు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఏమీ లేదండి, చెత్త పడేయడానికి అనేసి అలా ఊరు బయటికి వెళ్ళామన్నమాట. అదేంటి ఎక్కడ పడితే అక్కడ పడేసేస్తున్నారా అన్నట్టు అనుకుంటారేమో, లేదు, ఊరుకు సంబంధించి ఎక్కడైతే వాళ్ళు ఒక ప్లేస్ నిర్ధారిస్తారు కదా అక్కడ పడేయడానికి. మీకు క్లారిఫికేషన్ కోసం చెప్తున్నాను.
ఈరోజు అయితే సన్సెట్ డెక్కింగ్ అయితే తీస్తారనమాట. ఇందాక అది షార్ట్ వీడియో తీసాను, దాంట్లో పెడతాను. ఇప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో పైన. ఈ కర్రలతో నెక్స్ట్ ఏమైనా పని ఉందా మాయా?
పొయ్యిలోకా
పొయ్యిలోకా పైకి వెళ్ళి చూడండి, మొత్తం సన్సైడ్ మొత్తం డెక్కింగ్ తీస్తారనమాట ఇందాక.
సన్సెట్ అయితే మొన్న వేసాం కదా, ఇంకా అదైతే బాగా ఆరింది. అలాగే వర్షాలకి బాగా తడి బాగా పీల్చుకొని బాగా స్ట్రాంగ్ అయిందనమాట. ఇంకా అలా అని చెప్పి సన్సెట్ డెక్కింగ్ ఏదైతే వేసామో అది పీకేసాము.
ఇంక ఇది ఒక్కటి వదిలేశారు, ఈ సన్సైడ్ మాత్రమే. ఇంకో ఈ గోడ కట్టిన తర్వాత ఇదైతే తీస్తారంట, అందుకే ఇది వదిలేశారు.
నాకు వేయించాలి.
సో ఏదో కొన్ని కొంచెం ఆయిల్ వేసి
చీపుకి చేతులు కూడా ఉంటాయా?
నువ్వు చీపురు ఇరిపోయి కదా, ఇందా అలా ఉంచు, చెయ్యి తెగిపోద్ది, నీకు రాదు చేయడం, అలా ఉంచు. చేస్తాను, అగో తీసుకో. అందాక అయితే బేవంట.
బాగా చూద్దాం రండి రండి రథముని లాగగా. అమ్మ వింటావా? బల్లో చెప్పిన సైన్స్ పాఠం చెబుతా వింటావా? భోజనానికి ముందు కాళ్ళు చేతులు కడగాలి, ఆరోగ్యంగా వడ్డిస్తుంటే అన్నీ ఆగించాలి. ఆకుకూరలు కంటికి బలము.
ఒక పేపర్ ఉంటే తెచ్చు. ఇంకా ఫ్రెండ్స్ రేపటి కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. పొద్దున్న తొమ్మిది గంటలకే వచ్చేయమన్నారు కదా, ఇంకా లాస్ట్ బట్టలు రెడీగా పెట్టాను, అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి నేను కట్టుకోవడానికి చీర, పారాని రెడీ చేయాలి లాస్య. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి నా బ్యాంగిల్స్ అనమాట. ఇందులో ఈ సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవైతే వేసుకుంటాను. ఇంకా లాస్య కోసం అయితే ఇవి తీసుకున్నా, కానీ పాపం సరిపోద్దో లేదో తెలీదు, కొంచెం ఎర్లీగా లేగాలి.
ఇది
డ్రెస్ ఇప్పుడు వద్దు వేసుకోలేవు, టైట్ ఉంటుంది, నేనే వేయాలి.
నేను వేసుకొని చూస్తాను.
ఇది గాజులు చిన్నవైపోయింది. ఇంకా డ్రెస్కి మ్యాచింగ్గా ఇవి తీసుకున్నాను అనమాట. ప్రజెంట్ నేను బయటికి వెళ్ళలేదు, ఇక్కడ మా తోటికోడలు వాళ్ళ షాప్లోనే తీసుకున్నాను ఇవి. ఈ గాజులు లాస్యకి. ఏది నెయిల్ పాలిష్ అవన్నీ దగ్గర పెట్టుకోవాలి. నెయిల్ పాలిష్ ఇక్కడ ఎట్టు అన్నీ రెడీగా ఉంటే పొద్దున్న అలా రెడీ అయిపోవచ్చు. అసలే బేరమ్మన్నారు కాబట్టి. ఇందులో ఏంటుందో చూడు, కొంచెం అడ్డులేకు లాస్య, అడ్డులేకు. ఈ రింగ్ ఎడదామా రేపు? అవును, నీ నత్తుందా? నత్తు
ఏంటి అంటే?
నత్తు నత్తు ముక్కుకి.
ఓ
ఇది ఇది అవసరం లేదా మళ్ళీ?
ఇది ఎలాగే ఇది ఎలా తీయాలి?
ఇది ఎందుకు నార్మల్గా అయితే భలే కనిపిస్తుంది కానీ వీడియోలో బాగా కనిపించట్లేదు. ఇంకా ఇదైతే నాకు పినిస్లు ఎక్కడ ఉన్నాయి చూడు.
ఇంగ్లీష్లో
రబ్బర్ బ్యాండ్స్, రబ్బర్లు.
ఆ బాక్స్ చూడు.
లాస్యకి అయితే బాగా ఎగ్జైటెడ్, పిల్లి ఎలకలాగా కూతలు పెడుతుంది లాస్య కదా. లాస్య బాగా ఎగ్జైటెడ్గా ఉన్నట్టున్నావు, ఎగ్జైటింగ్గా.
ఇది అవ్వట్లేదే.
రబ్బర్ బ్యాండ్స్ ఉందా? ఇది దీనికి ఇవి ఉన్నాయా లేవా? ఇలా చేశాను చూసుకో.
సగరమా అమ్మ సగరమే బ్యాగ్లో
ఇది కూడా ఇది కూడా పెడదాం, ఓకేనా?
ఇదొక బ్యాగును
ఉండు ఉండు మెల్లిగా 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 గాజులు పగిలిపోతాయి.
దీంట్లో
ఇది ఎట్టుకుంటావా? కానీ చెవులు ఏ మరి లేవు. మెల్లిగా అన్ననా, మెల్లిగా ముక్కరు ఇక్కడ ఉంది. ప్లస్ అయితే ఇది నాకు కొలాబరేషన్లో వచ్చింది అసలు, కాకపోతే ఒకసారి కూడా పెట్టుకోలేదు.
ఇదిగో ఇది వేసుకుంటా, ఇది వేసుకుంటా.
అంతే, చెవులు నొప్పి పట్టేస్తాయేమో ఎక్కువసేపు ఉంచుకోవాలి. బాగుంది కానీ పద వాళ్ళ కొట్టుకు ఏమైనా ఉన్నాయేమో చూస్తుందాం. ఇంకా మీరు చెప్పండి, ఇలా రియల్ సౌండ్స్ పెడితే బాగుందా, లేదు అనుకుంటే వీడియో మొత్తం తీసి ఇలా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్పడం బాగుందా?
ఇది తీసే ఇది.
వాయిస్ చెప్తే ఏంటంటే కొన్ని కొన్ని మాటలు మనం మాట్లాడుకోవచ్చు అనమాట. డైరెక్ట్ వీడియో అనుకుంటే అప్పటికప్పుడు ఏం చేస్తున్నాము అనేది మాత్రం తెలుస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్కి అయితే గాజులు వేసేస్తున్నాను. మళ్ళీ రేపు వేయడానికి టైం సరిపోదేమో అని చెప్పి, ఎందుకంటే అవి కొంచెం చిన్న సైజ్ అనమాట. పాపం కష్టపడి వేయించేసుకుంది మొత్తానికి. రెడీ అవ్వడం అంటే లాస్యకి చాలా ఇష్టం, నాలా కాదు. నాకైతే ప బొట్టెట్టుకోవడమే బద్ధకం, అందుకే మ్యాక్సిమం మీరు చూసే వీడియోస్లో బొట్టు కూడా సరిగ్గా ఉండదు నాకు. బద్ధకం అని కాదు కానీ నాకు ఎందుకో అలాంటి వాటి మీద అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట.
సూపర్ ఉంది నీ చీర. నెయిల్ పాలిష్ కూడా పెట్టేద్దాం.
ఇప్పుడు మంచిగా తయారవి వీడియోస్ చేయాలని ఉన్నా సరే ఆ రెడీ అవ్వడం, మేకప్లు ఇవి అవి అదంతా మన వల్ల కాదనిపిస్తుంది నాకు. నేను ఎలా ఉన్నానో అలానే అందరికీ నచ్చాలి అన్నట్టుగా నేను అనుకుంటాను అనమాట. కానీ లాస్య అలా కాదు, మంచిగా రెడీ చేయాలి కానీ చాలా బాగా రెడీ అవుతుంది, కోఆపరేట్ చేస్తుంది. ఇంకా గాజులు అయితే వేసేసాను. చేతులు ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దు ఉన్నాయి ఆ గాజులు వేయగానే, అందుకే ముద్దు పెట్టుకుంటున్నాను అనమాట. అప్పటికప్పుడు మేము పాడేరు కూడా వెళ్ళలేదు, దీనికి సంబంధించిన సామాన్లు ఏమైనా కొందాము అనేసి అంటే ఇంకా మా తోటికోడలు వాళ్ళ షాప్ దగ్గర ఉంటే ఈ గాజులు తీసేసుకున్నాను. మట్టి గాజులే చాలా బాగున్నాయి అండ్ చాలా బాగుంది దాని చేతులకి కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా నేనైతే లాస్ట్కి నెయిల్ పాలిష్ అయితే పెడుతున్నాను అనమాట.
చూసారు
చూసారు కదా ఈ వీడియోలో ఎంత ఎగ్జైటింగ్గా, ఇంతకు ముందు పెట్టిన షార్ట్ వీడియోలో కూడా శారీ కట్టుకుంటాను నేను కూడా. మంచిగా get ready with me video చేస్తాను, మిస్ అవ్వకండి అని వీడియో పెట్టాను కదా. నా బ్యాడ్ లక్ ఏంటంటే నాకు అది పీరియడ్స్ టైం అనమాట. సో ఇంకా ఏం చేయలేకపోయాను. లాస్ట్కి రెడీ చేస్తున్నప్పుడే నాకు అనిపించింది బాడీలో చేంజెస్, బ్యాక్ పెయిన్, కాళ్ళు చేతులు పీకేయడం, స్టమక్ పెయిన్ ఇదంతా. ఇంకా నాకు అర్థమైపోయి లాస్ట్ ఇయర్ మాత్రమే రెడీ చేసి పంపించాను.
అసలు
ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అవ్వానో లాస్ట్ ఇయర్ నేను మంచిగా రెడీ అయ్యి వెళ్దాము అనేసి. లాస్ట్ ఇయర్ అయితే నేను బాయ్ కట్ చేయించుకున్నాను కదా హెయిర్, ఆ హెయిర్తో ఏదో పిచ్చి డ్రెస్ చేసుకొని వెళ్ళిపోయాను. ఈ సంవత్సరం అయినా కొంచెం పద్ధతిగా నీట్గా అందంగా తయారై వెళ్దాం అనేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. మనం అనుకుంటాం కానీ అన్నీ అవ్వవు కదా, మనం ఏమైనా దేవుళ్ళమా ఏమనుకుంటే అది అయిపోవడానికి. లాస్ట్ ఇయర్ రెడీ చేసిన వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను. చాలా బాగా రెడీ చేశాను అని నేను అనుకుంటున్నాను అనమాట. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఈ రోజు పెట్టిన షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, కాకపోతే రెడీ చేసిన వీడియో అప్లోడ్ చేస్తే కొంతమందికి ఉపయోగపడుతుంది కదా, కొత్తగా ఎవరైనా పిల్లల్ని రెడీ చేయాలని అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్తున్నాను అనమాట. చిన్నప్పుడు ఆడపిల్లలకి మంచిగా రెడీ అవ్వాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, మనల్ని కూడా అంటే ఎవరైనా బాగా రెడీ అవ్వారనుకో, మంచి బట్టలు వేసుకున్నారనుకోండి, వాళ్ళని చూస్తే మనకు కూడా సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది కదా. సో చిన్నప్పుడు నేను అలాంటివి చాలానే చూశాను. అందరికీ అన్నీ ఉండవు, కాకపోతే మనం పిల్లలుగా ఉన్నప్పుడు మన ఇంటి ప్రాబ్లమ్స్ ఏంటి, పరిస్థితులు ఏంటి అనేవి మనకు తెలియదు కదా. కానీ చిన్నప్పటి నుండి మాకు అన్నీ తెలుసు. మేము అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి విసిగిపోయామన్నమాట. చిన్నప్పుడు నేను ఏమేమైతే మిస్ అవ్వానో అవన్నీ కూడా లాస్ట్ చూసుకుంటూ దానికి అన్నీ ఇస్తూ నేను సాటిస్ఫై అవుతున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఒకలాగా లాస్ట్ రెడీ చేయాలి అని అనుకుంటున్నాను. వీలైతే త్వరలోనే ప్లాన్ చేద్దాము. సో అదైతే నా డ్రీమ్ అనే చెప్పుకోవాలి. దాని గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.